సూతకాలం శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక విశేషాలు. చంద్రగ్రహణం అంటే ఏమిటి? చంద్రుడు భూమి నీడలోకి ప్రవేశించినప్పుడు చంద్రగ్రహణం జరుగుతుంది. ఈసారి చంద్రుడు ఎరుపు రంగులో మెరుస్తూ కనిపిస్తాడు. దీనిని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. చంద్రగ్రహణ సమయాలు: ప్రారంభం రాత్రి 8:58, పూర్తి గ్రహణం ఆరంభం 10:42, గరిష్ట స్థితి 11:41, ముగింపు ఉదయం 2:25. భారతదేశం మొత్తం ఈ గ్రహణం కనిపిస్తుంది. శాస్త్రీయ విశేషం: భూమి వాతావరణం సూర్యకాంతిని విప్పుతుంది. నీలం కాంతి ఆగిపోతుంది. ఎరుపు కాంతి చంద్రుడిపై పడుతుంది. అందువల్ల చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. సూతకాలం నియమాలు: సూతకాలం ప్రారంభం మధ్యాహ్నం 12:57. పూజలు, శుభకార్యాలు చేయరాదు. వండిన ఆహారం తినరాదు. పండ్లు, పాలు తినవచ్చు. ఆహారంలో తులసి ఆకులు దర్భ వేయాలి. గ్రహణం తర్వాత చేయాల్సినవి: స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేయాలి. దానం బియ్యం, బట్టలు, పాలు, తెల్లని వస్తువులు దానం చేయాలి. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత: ఈ చంద్రగ్రహణం పితృపక్షంలో వస్తోంది. తర్పణం, పిండ ప్రదానం శుభప్రదం. మంత్రజపం, ధ్యానం ఫలప్రదం. గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు తీసుకోవాలి. జ్యోతిష్య విశేషాలు: నక్షత్రం పూర్వభద్ర, రాశి కుంభరాశి. రాహు ప్రభావం అధికం. కొన్ని రాశుల వారికి లాభం, మరికొన్నింటికి జాగ్రత్తలు అవసరం. చంద్రగ్రహణాన్ని కళ్ళతో చూడడం సురక్షితం. శాస్త్రీయ ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.